జై శ్రీరామ్. ఒంగోలు టౌను రాయలసీమ ప్రాంతంలోని ప్రకాశం జిల్లా ముఖ్య ముఖ్య పట్టణమైనటువంటి ఒంగోలు టౌన్ నందు రోడ్డు పైన రోడ్డు పైన తిరిగే నిరాశ్రయ గోమాతలకు గోరక్షితలు గత కొంత కాలంగా ఉచిత వైద్య సేవలు చేస్తున్న విషయం మీకు తెలిసిందే. అయితే ఒక నాలుగు ఐదుగురు గోమాతలకి ఈ మధ్యనే లంపీ వైరస్ తిరిగి రావడం మొదలైంది. దీన్ని అరికట్టడానికి గోరక్షిత దళకి ఒంగోలు టౌన్ గోసేవా కన్వీనర్గా సేవలు అందిస్తున్న గవర్నమెంట్ వెటనరీ మెడికల్ అసిస్టెంట్ అయినటువంటి గోపాలమిత్ర అయినటువంటి పుల్లగూర నాగరాజు గారు ఈరోజు ఒక లంపీ వైరస్ వ్యాధిగ్రస్తమైనటువంటి గోమాతలకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఆ వైరస్ కంట్రోల్ కావడానికి సెలైన్ మరియు ఇతర మందులను ఇవ్వడం జరిగింది. ఇది గోరక్షితులు నిర్వహిస్తున్నటువంటి గోసేవా విధానం. భారత్ మాతాకు జై.
సరేనా.